నా పేరు శ్రవణ్ కుమార్ గోనే అండి, Chief Operating Officer, Mindspace REIT Hyderabad అండి. ఇవాళ మేము ఇక్కడ మైండ్ స్పేస్ బిజినెస్ పార్క్లో job fair for physically disabled persons and unemployed youth and more marginalized పర్సన్స్కు organise చేశాము. ఇవాళ రేపు అన్ని corporates, they are looking at social responsibility and inclusive growth, అంటే డైవర్సిటీ ఇంక్లూజన్ కింద వీళ్ళ సర్వీసెస్ అవైల్ చేయడానికి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేశామండి. సుమారు నాలుగు వందల యాభై మంది పీడబ్ల్యూడి పర్సన్స్ కానీ, physically disabled persons, unemployed youth ఇక్కడికి వచ్చారు. వీరికి సుమారు నలభై యాభై మంది కంపెనీల నుంచి ఇంటర్వ్యూ జరు జరుగుతున్నవి. వాళ్ళకి వాళ్ళ అపాయింట్మెంట్ లెటర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో యాజ్ ఎ పైలట్ ప్రాజెక్ట్లో హైదరాబాద్లో స్టార్ట్ చేశామండి. సో దీంతో inclusive growth for all companies అండి, ఫర్ ఆల్ సొసైటీ సెక్షన్ కింద ఈ కాన్సెప్ట్ తీసుకొచ్చామండి. ఈ పైలట్ సక్సెస్ఫుల్ తర్వాత వేరే సిటీస్లో కూడా స్టార్ట్ చేస్తామండి.